రోగములను మా దుఃఖములను మనకై తానే భరించే. మొత్తబడెను, బాధింపబడెను, ఎంతో శ్రమనొందే మనకే. మొత్తబడెను, బాధింపబడెను, ఎంతో
శ్రమనొందే మనకై.
గాయములన్ గాయములన్ నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయ
గాయములన్
నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. మా అతిక్రమ క్రియలను బట్టి మరి నలుగా కొట్టబడెను. మా అతిక్రమ క్రియలను బట్టి మరి నలుగా కొట్టబడెను. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. గాయములన్ గాయములన్ కొరకై పొందేను క్రీస్తు ప్రభు. గాయములన్
గాయములన్
నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. పాపంబు కపటంబు లేదు ప్రభునందు,
మౌనము వహించే మనకై.
పాపంబు కపటంబు లేదు ప్రభునందు, మౌనము వహించే మనకై. ప్రాణము మనకై ప్రియ కూర్చోండి అర్పించే ప్రభువే ఘోరా సిలువపై. ప్రాణము మనకై ప్రియముగనర్పించే ప్రభువే ఘోరా సిలువపై. గాయములన్ గాయములన్ నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. గాయములన్ గాయములన్ నా కొరకై పొందేను
క్రీస్తు ప్రభు.
క్రీస్తు ప్రేమాను మరువజాలము, ఎంతో ప్రేమించే మనలా, క్రీస్తు ప్రేమాను మరువజాలము ఎంతో ప్రేమించే మనలా, సిలువపై మేము గమనించమాకు విలువైన విడుదల కలిగే, సిలువపై మేము గమనించ విలువైన విడుదల కలిగే.
మాకు
గాయాములం గాయాములం నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. గాయాములం గాయాములం నా కొరకై పొందేను క్రీస్తు ప్రభు. మంచిది. మనం ఇప్పుడు మధ్యకొచ్చాం, సగం ఎట్టాగొట్టగా పూర్తి చేసుకున్నాం. ఈరోజు పండుగ. మరి పండగ రోజున సంతోషంగా ఉన్నారా? పండగ రోజున మరి మంచిగా ఏదన్నా పార్టీ ఉందా ఇంట్లో మనకి మన పిల్లలకి? అంటే ఎవరికో కాదు, ఈ రోజన్నా పార్టీ చేయండి, వారం వారం చేయకపోతే చేయకపోయారు. ఆ సందర్భంగా అన్నా పిల్లలు ఈరోజు వాళ్ళ స్కూల్లో ఏం చేస్తారంటే, ఒరే నిన్న ప మీకు పండగ కదరా, రేపు సోమవారం స్కూల్కి వెళ్తే, పండగేరా, మరి మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఏం చేశారా, పప్పలో లేకపోతే ఏమైనా బట్టలు లేకపోతే ఇంకా వగర వగరాలు, సరే అవి లేకపోయినా కనీసం చికెన్ మటన్ అని తెచ్చారా? తెచ్చామని తెచ్చారు తెచ్చారా? అట్లానా, అయితే బాగానే చేశారా పండగ, అయిపోద్ది అంతే, ఏముందాడా ఏదో అంటే మనం ఈరోజు వారం వారం తెచ్చుకుంటాం, లేకపోతే ఏదన్నా తినాలనిపించినప్పుడు తెచ్చుకుంటాం. మేమైతే ఆదివారం కొయ్యం. నేను కోళ్ళు మేపుతా, నా కోళ్ళు దాదాపు ఒక పది పదిహేను దాకా ఉంటాయి నాటుకోళ్ళు.
దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి బోన్ చేయించా. ఇంకా అయ్యే ఉంటాయి, తిరిగి వచ్చి మళ్ళీ బోన్లోకి వెళ్తాయి, తలిపేసి తాళం వేసేస్తాం. అయితే మేము తినాలనుకున్నప్పుడు వెంటనే కో కోసుకొని తినేస్తాం, కొట్టుకాడ కొనం అట్టా అన్నమాట. తినాలనుకుంటే తినేది తప్పేం కాదు ఏమండి. ఇప్పుడు అదే అంటుంది ఓ బ్రదర్ చెప్పిన వస్తా అత్త, నువ్వు తినేది తినేదానికి ఎంతైనా ఖర్చు పెట్టు, కానీ తాగబాక. తాగుడు ఖర్చు పెడతాడు రోజుకొచ్చంట ప్రీమింటి వర్లారా అరవై డెబ్బై రూపాయలు ఖర్చు పెడతా అంట రోజుకొచ్చి. కట్ట బీడీలు అగ్గిపెట్టి అయ్యో ఒక ఇరవై రూపాయలు వేసుకోండి, లేకపోతే అయ్యో ఒక యాభై రూపాయలు వేసుకోండి. దాదాపు మరి ఒక వంద రూపాయలు వేసుకోండి రోజుకొచ్చి. వంద రూపాయలు అయితే ముప్పై రోజులు ఎంత అండి? మూడు వేలు. మూడు మూడు వేలేనండి, మూడు వేలేనా? ముప్పై రోజులు రోజుకు వంద అయితే మూడు వేలేగా, మూడు వేలు. మరి రోజుకు మూడు వేలు కాదు, మూడు వేలు కాదు, రెండు వేలే ఖర్చు పెడుతున్నాం అనుకో నెలకొచ్చి. నెలకొచ్చి రెండు వేలే ఖర్చు పెడితే నెలకి రెండు వేలు నువ్వు వెనకేస్తే రెండు వేలు సంవత్సరానికి వచ్చి పన్నెండు నెలలు పన్నెండు రోజులు ఎంత అండి? ఇరవై నాలుగు వేలు. మళ్ళా రెండు రోజులు ఎంత అండి? పన్నెండు రోజులు లెక్క పెట్టాం, ఇరవై నాలుగు రోజులు అంతేగా, మరి ఇంకా నుంచి వస్తుంది, మరి పది రోజులు లెక్క పెట్టాం అనుకుంటున్నాం. సరే, ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి వచ్చి ఆ ఇరవై నాలుగు వేలు తీయకుండా ఉండు. నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, రాజుల అక్కోళ్ళ ఇంటికి, మా కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు. వెళితే అక్క మరి ఎట్లా సంగతి అక్క, ఇది పొజిషన్ అక్క, మందిరం పరిస్థితి ఎట్టుందక్క, మరి ఏం చేద్దాం ఏంటంటే, సరే రాజుగారు అక్కడ అప్పుడే ఉన్నాడు. రాజుగారు అండి మరి ఇది ఇది పొజిషను, మా పాస్టర్ గారు ఎట్లా అంటున్నారు, మరి ఏం చేద్దాం. నా దగ్గర అయితే డబ్బులు లేవు, మరి నువ్వు మీ పాస్టర్ గారు ఏం చేసుకుంటారో చేసుకో, నాకు దగ్గర డబ్బులు లేవు అన్నాడు. ఆయన రాడు మందిరానికి. కాతే అక్క ప్రార్థనకి వెళ్తే ఏమన్నాడు, మనం వెళ్ళి ప్రార్థన చేస్తున్నా, వాళ్ళ ఇంట్లో భోజన పానీయాలు చేస్తున్నా, అక్క కానుకలు వస్త్రాలు ఇస్తున్నా ఏమనరు, ఇక ఏమంటాడు ఇంకా. సరే ఆ స్వతంత్రం మీద అడిగింది అక్క లేవా. ఇంకప్పుడు చెప్పింది నాకు అక్క ఏమందంటే, అయ్యా దాదాపు నేను ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల మించి ఇంతలావునుంటుంది ముంత అన్నమాట, ఇంతలావునుంటుంది ముంత, ఆ ముంతలో డబ్బులు దాస్తున్నాను, ఆ ముంత ఇచ్చేస్తాను నాన్న, అంటే నాకంటే పెద్ద పెద్దది అక్క, అటు ఆ ముంత ఇచ్చేస్తాను, నువ్వు పగలగొట్టి ఎన్ని వత్తని దేవుని మందిరానికి వాడయ్యా అంది. అట్నా నా అక్క అన్న.
ఎందుకు లెక్క పాపం మీరు రాజుగారు అంటే, రాజుగారు ఏమనడు, ఆయనకేమి ఆ ముంతతో సంబంధం లేదు. నేను పాలు నీళ్ళు అవి ఇవి అంటే పాలు అమ్ముతుంటారు, తర్వాత పిడకలు అమ్ముతారు. పిడకలు అంటే పేడ అవి చేసి పిడకలు అమ్ముతారు మాకెళ్ళి ఎండబెట్టి. అవి ఐదు ఐదు చేతులు వచ్చి వంద రూపాయలని లేకపోతే యాభై రూపాయలని అరవై ఎంతో వాళ్ళ రేట్లు ఉంటాయి నాకు తెలియదు, అమ్ముతారన్నమాట. అట్లా అవన్నీ వాటితోటి రాజులు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు కనుక వాళ్ళ లెక్క వేరుగా ఉంటుందని ఇందాకే చెప్పాగా, మనకులాగా ఉండదు, వాటితో పట్టించుకోరు. సరే ఆ ముంత ఇచ్చింది. నేనన్నాను సాటును పగల కొడితే బాగోదు అక్క, ఎందుకంటే ఎన్నున్నాయని అక్క తెలియాలా, పాపం ఎంతో ఆశ కలిగి దాంట్లో వేసుకుంది, కనీసం ఇన్నైనా నేను దాయగలిగిన అమ్మాయి అనుకుంటుంది, ఇన్నైనా నేను దేవునికి ఇయ్యగలను అనుకుంటుందని అక్క ఇక్కడే బాలకొడతాను. లేదు లేదు నువ్వు ఇంటికి వెళ్ళు ప్రార్థన చేసి ఇంటికి, లేదు లేదు అక్క నేను ఇక్కడే బాలకొడతాను. సరే ఇక్కడే ప్రార్థన చేస్తాను అక్క, ఏం కాదక్క దైవసేవకుడు నేనున్నాను ఎక్కడైనా ఏం కాదక్క అన్న. సరే మీ ఇష్టం బ్రదర్ అంది. అక్కడే అక్క నేను కూర్చొని పగలగొట్టి ఇన్ని వచ్చినాయి. ఆ ఐదు రూపాయల బిళ్ళలు, అప్పుడు పది రూపాయల బిళ్ళలు లేవు అనుకుంటా. తర్వాత కాగితాలు అవి ఇవి ఉన్నాయి. మొత్తం మీద బాగు చేస్తే ఎన్ని వచ్చినాయి అంటే ప్రీమెంట్ వరకు ఇరవై ఏళ్ళు వచ్చినాయి. ఆ దినాలు ఇరవై ఏళ్ళు ఆ ముంతలో. ఇరవై ఏళ్ళు అంటే రెండు లక్షలతో సమానం. ఇరవై ఏళ్ళు అంటే రెండు లక్షలతో సమానం. ఆయాల గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు ఇచ్చేది ఎంత అంటే ఏడు వేలు. గవర్నమెంట్ వాళ్ళు ఇల్లు, లేబర్ ఇల్లు ఏడు వేలు. ఏడు వేలు ఇల్లు కట్టేసేవాళ్ళు వాళ్ళు. అంటే ఆ రోజున మెటీరియల్ అన్నీ కూడా బాగా సవకుండేవి. ముప్పై రూపాయలు సిమెంట్ కట్ట. ఈ రూపాయి ఈ రో ఈ రోజుల్లో ఉందండి ముప్పై రూపాయలు సిమెంట్ కట్ట అంటే అప్పుడు ఇరవై ఇరవై ఏళ్ళు ఎంత విలువో మీకు చెప్తున్నా, అట్ట ఇచ్చిందన్నమాట. మరొక చోట ఏమైందంటే కైకలూరు మన మందిరమే మీటింగ్ పెట్టాడు అన్న. అప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చాడు, కైకలూరులో ఉన్నాడు ఆయన. కై ఆయన ఆయన కూడా మందిరానికి వస్తున్నాడు. ఆ డిప్యూటీ కలెక్టర్ గారు అన్నాడు, అన్న అనలా అన్న చెప్పలా, నేను ఇక్కడ బట్ట బరుస్తా, మీరు ఎంతైతే తెచ్చారో దాంట్లో వేయండి అన్నాడు. బాక్సులో వద్దు, దాంట్లో వేయండి, అది మందిరానికి కట్టాలా అన్నాడు. అప్పుడు వాళ్ళ మందిరం కూడా పూరికప్పు, ఇంకా మీకైనా రేకులు ఉంది వేసే అన్న చెప్పినాడు. చూశాడు అన్న బాగా, ఒక సంవత్సరం దాకా ఓర్చుకున్నాడు, ఇక ఓర్చుకోలేకపోయాడు. ఇట్ట కాదు అన్న వల్ల కాదు అనుకున్నాడు. అన్న అడగలేడు అనుకున్నాడు, అడగలేడు ఆయన, అడగలేడు అనుకున్నాడు. ఒక బట్ట పరిచాడు. అంత అయిపోయినాక మీ దగ్గర ఏదైతుందో అది తీసుకొచ్చేసేయండి అన్నాడు. కానికేసేది కానికే, దేవుని మందిరం దేవుని మందిరే అన్నాడు. ఏదైనా బంగారం దుద్దులోనే తీసేసేయి, నీ చెవులుకుంటే అవి ఉపకారం కాదు, దేవుని మందిరంకి ఉపయోగపెడితే ఉపకారం. నీ చేతికి వాచి ఉందా తీసేసేయి, నీ కాళ్ళకు పట్టీలు ఉన్నాయా తీసేసేయి, నీ మెడలో చైన్ ఉందా తీసేసేయి, ఏది ఉంటే మీకు, నీ చేతికి రింగ్ ఉందా తీసేసేయి, మొత్తం చెప్పాడు అన్న, అంత అయిపోయింది. సరే చేశారు, పోగు చేశారు. చూసారంటే డబుల్ స్టేర్ వేసేసారు. కనుక దేవునికి మనము అట్లా మనం చూసారా ఆ విధంగా. మరి ఏంటంటే దావీదు గారు అంటారు, నా కష్ట నా నా కష్టమే రెండు లక్షల మణుగుల బంగారమును, పది కోట్ల మణుగుల ఇత్తడిని, సారీ అదే ఈయన ఇదేది దేని ఏమంటారు ఎండిని, ఆ తర్వాత మరి ఇత్తడిని ఇనుమును తోససఖ్యంగానంత సమకూర్చాను, ఇంకా సమకూరుస్తావు పో మందిరం కడతా. అదేవిధంగా ఒక మా ఒక మాట చదువుకొని మనం వెళ్దాం త్వర త్వరగా. నేను టైంకి ముగియాలండి, ఇబ్బంది లేదు. నాకు టైం చెప్పాడు అన్న, ఇక్కడ రాసే టైము ఆ టైంకి ముగుతా. మనం ఎప్పుడు స్టార్ట్ చేసినా. చూడండి, యోహాను రాసిన సువార్త చదువుకుందాం. యోహాను రాసిన సువార్త ఇప్పుడు అదే వస్తుంది మీకు. యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం. యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, ఇరవై అధ్యాయం, క్షమించండి, ఇరవై అధ్యాయం, ఇరవై అధ్యాయం మొట్టమొదటి కాని కొన్ని వచ్చిన చదువుకుందాం. ఆదివారమునింకరు చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకొచ్చి సమాధి మీద ఉంచబడిన రాయి తీసివేయబడుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకు